ఆయన ముఖ్యమంత్రి గారి ఉపన్యాసంలో మీరు ఉంటే కూడా అంటరానితనం ఈ రోజుకు రూపాలు మార్చుకొని డిఫరెంట్ రూపాల్లో ఉంది, దాన్ని బ్రేక్ చేయాలి. అంటరానితనం వివిధ రూపాల్లో ఉండి పేదలకు అందుబాటులో లేకుండా ఏ సౌకర్యం, మేము అంటరానితనానికి మేము దూరం చేశాం, అస్పృశ్యతకు దూరము లేదా సమసమాజం దిశగా అడుగులు వేస్తున్నామంటే అది డొల్లతనమే అవుతుంది. అట్లా కాదు, వీళ్ళు అడుగు వేసిన అడుగు పెట్టిన విద్యాలయం కానీ ఆసుపత్రి కానీ లేదా వాళ్ళు నేను ఇంతకుముందు అన్నట్టు తమ జీవితాలను తమ సొంతంగా తాము నిర్ణయించుకునేట్టు నిర్దేశించుకునేట్టు బతకగలగడానికి తగిన తగిన అవకాశాలు ఇవ్వడం కానీ ఇవన్నీ చేసినప్పుడే ఆ స్వేచ్ఛ స్వాతంత్రంగా వాళ్ళు ఎదగాలనుకున్నంత స్థాయికి ఎదిగేటట్టు హ్యాండ్ హోల్డింగ్ చేయొచ్చు, అవుతారు కూడా ఓవర్ the period అన్న విశ్వాసం ఏదైతే ఉందో దాంతో ఆయన చేపట్టిన చర్యల ఫలితమే ఈరోజు మనకు కనపడుతున్నారు ఈ తేడా ఆ రోజుకు ఈ రోజుకు. సో ఇవన్నీ మీరు గమనించాల్సిందిగా కోరుతూ, చైతన్యవంతులైన అధికారులుగా మీరు కింద జనంలోకి తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ, మీ సమస్యలకు సంబంధించి రెగ్యులర్ నాయకులు ముఖ్యంగా సునీల్ కానీ రమణ కానీ వీళ్ళు టచ్లో ఉంటున్నారు, అరుణ్ కూడా తీసుకొస్తున్నాడు. ఇప్పుడు మీరు అడిగినవి జెన్యున్ యూనియన్ వాటిని కూడా నా నా వంతు ప్రయత్నం చేసి వాటిని పరిష్కారం దిశగా నేను ప్రయత్నం చేస్తాను తెలుస్తూ I wish you all the best. మీరు మీ కుటుంబాలు బాగుండాలి, మీరు మీ జాతి అభివృద్ధికి మీ శక్తి మేరకు మీ చుట్టూ ఉన్న వాళ్ళు, మీ బంధువులు ఎవరైనా సరే కొంచెం కింద ఉంటే వాళ్ళు పైకి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన యజ్ఞంలో మీరు కూడా పార్టిసిపేట్ కండి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. I wish you all the best. Thank you.